To Tirupati SRIPRAGNA DSC. ఈరోజు మనం SGT Baahubali mentorship batch update ఒకసారి చూద్దాము. కంటెంట్లో చూడండి, అన్నీ కూడా ఇక్కడ అప్లోడ్ చేయడం జరిగింది. సైకాలజీ ఫ్రీ వీడియోస్ పొందడం ఎలా అని చాలామందికి డౌటు. ఈ వీడియోలో చూడండి, మీకు అది మేము తెలియపరుస్తున్నాము. SGT Baahubali 120 days batch open చేసిన తర్వాత కంటెంట్లోకి రావాలి. ఇక్కడ చూడండి, వీడియోస్ ఆల్ సబ్జెక్ట్స్ అని ఒకటి ఉంది కదా, ఇది మనం ఓపెన్ చేసామంటే మొదట్లోనే పైనే ఉంటుంది మీకు సైకాలజీ, మనోవిజ్ఞాన శాస్త్రం. ఇక్కడ చూడండి, అన్నీ కూడా మీకు ఫ్రీగా పెట్టున్నాము. Growth development, individual differences, personality, learning, CWSN ఇవన్నీ కూడా మీకు ఫ్రీగా ఇచ్చున్నాము. ఈ జనవరి నెల పూర్తిగా మీకు ఇవన్నీ కూడా అన్లాక్లో ఉంటుంది, మీరు ఉచితంగా ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇప్పుడు మన షెడ్యూల్ ఒకసారి చూస్తాం. షెడ్యూల్ సక్సెస్ఫుల్గా 4 వీక్స్ కంప్లీట్ చేసుకున్నాము. దీంట్లో చూసినట్లయితే 3 రోజులు ఫిజిక్స్ జరుపుకున్నాము, 3 రోజులు జాగ్రఫీ అయితే జరుపుకున్నాము. మీరు డైలీ టెస్ట్ కోసం 2-3 సార్లు చదివి ఉంటారు. అలాగే ఇప్పుడు గ్రాండ్ టెస్ట్ ఇవన్నీ కూడా పక్కాగా చదివండి. డైలీ టెస్ట్కి అయితే ఆల్రెడీ చదివి ఉంటారు, మళ్ళీ మిస్ కాకుండా లైన్ టు లైన్ కూర్చొని చదవండి. దీనికి సంబంధించిన ఎగ్జామ్ 150 మార్కులకు మీకు ఇక్కడ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది అన్లిమిటెడ్ ఉండడం వల్ల మీరు పదే పదే రాసుకోవచ్చు. ఇది కాన్సన్ట్రేట్ కానీ మీరు చేయగలిగితే మీ మైండ్ ఎక్కడా కూడా డైవర్ట్ కాదు. ఖచ్చితంగా మీ మైండ్ మీ కంట్రోల్లో ఉండి తీరుతుంది. ఏదైనా ఒక విషయానికి మనము పాజిటివ్గా అయినా సరే నెగిటివ్గా అయినా సరే ఒక్కసారి కానీ అలవాటు పడడం ప్రారంభిస్తే, అలవాటు కానీ పడితే మన మైండ్ అన్నది దాన్నే కోరుకుంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మన మంచి కోసం, మన చుట్టూ ఉన్న వాళ్ళ మంచి కోసం పాజిటివిటీని మనము ఎంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు మీ మైండ్కి ఏదైతే ముఖ్యమో అదే మేము ఇస్తున్నాము. మీకు ఎప్పుడు ఈ విజయ సాధనలో తోడుగా ఉండేది తిరుపతి శ్రీ ప్రజ్ఞ మాత్రమే. కాబట్టి ఈ మంచి విషయం చదవడం అనేది చాలా చాలా మంచి విషయం, చాలా చాలా గొప్ప విషయం. దీన్ని మీరు కంటిన్యూగా చేసినట్లయితే, పరీక్షలు రాసినట్లయితే మీకు తెలియకనే మీ మైండ్ ఎప్పుడు కూడా డైవర్ట్ అనేది కాదు. మీకు తెలియకనే మీ మైండ్ చాలా బాగా సహకరిస్తుంది. చదవాలి, పరీక్ష రాయాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలని మీ మైండ్ ఆలోచిస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఈ అవకాశాన్ని, ఈ గొప్ప అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు ఇది ఆఫర్లో ఈ ఒక్కరోజు ఉంటుంది. త్వరగా కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఈ ఎగ్జామ్స్ రాయడం ప్రారంభించండి. మీ మైండ్ని మీరు కంట్రోల్లో పెట్టుకోండి. అలాగే మనం ఎస్జిటికి సంబంధించి అఖండ సిరీస్, టెస్ట్ సిరీస్ అనేది మనం స్టార్ట్ చేస్తున్నాము. దీనిలో సిరీస్ సంబంధించి మీకు ఇక్కడ చూపెడతాము, చూడండి. ఈ విధంగా ఉంటుంది. ఇది యాప్లో అవైలబుల్లో ఉంటుంది. కావాల్సిన వారు యాప్లోకి వెళ్ళి చెక్ చేయండి. Thank you for watching.